ప్యాన్లో నెయ్యి వేసుకొని మీకు నచ్చిన బాదం, పిస్తా, కిస్మిస్ లాంటివి ఎర్రగా వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత సేమియాని తీసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసేయండి. అందులోనే ఒక గ్లాసుకి నేను గ్లాసున్నర నీళ్ళు తీసుకుంటున్నాను. 1.5 గ్లాసు కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసేసి మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సేమియా కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఒక గ్లాస్ తీసుకుంటే హాఫ్ గ్లాసు షుగర్ వేసుకోండి. నేను అందులోనే యాలకులు కూడా చితకొట్టేసి వేసేసాను. గ్లాసుకి హాఫ్ గ్లాస్ సరిపోతుంది. వెయిట్లో చూస్తే ఈక్వల్గా తీసుకుంటే పావు కేజీకి పావు కేజీ అయితే పంచదార సరిపోతుంది. సేమియా లైట్ వెయిట్గా ఉంటుంది కదా, అందుకని క్వాంటిటీ ఎక్కువ కనిపిస్తుంది గ్లాస్లో మెజర్ చేసినప్పుడు. అందుకని హాఫ్ గ్లాస్కి హాఫ్ గ్లాస్ పంచదార తీసుకొని వేసేయండి. చల్లారేక కూడా పలుచగా ఉండాలి జ్యూసీగా అంటే బాగా ఎగరక ముందే తీసేసి పక్కన పెట్టుకోండి. లేదు పొడి పొడిగా కావాలంటే మొత్తం కొంచెం దగ్గర అయిపోయాక అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత ఒక గంట తర్వాత ఇలాగా ఫోర్క్ తోటి ఇలా అనేస్తే పొడి పొడిగా అయిపోతుంది. నేను నెయ్యి మోడరేట్గానే వేసాను, ఎక్కువ తినడం కూడా మంచిది కాదు. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోండి. షుగర్ వేసాక సేమియా గట్టిగా అయిపోతుంది, బిగిసిపోతుంది కాబట్టి కంప్లీట్గా ఉడికిన తర్వాత షుగర్ వేసుకోండి. Thank you for watching.